అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ వసూళ్ల దందాకు పాల్పడ్డారన్న ఆరోపణలపై వైసీపీ మహిళా నేత చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ నమోదు చేసిన కేసు ఏపీలో రాజకీయ మంటలను రాజేసింది. ఈ కేసు టీడీపీ యువనేత నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు ప్రోద్బలంతోనే నమోదు అయిందని రజనీ ఆరోపించారు. రజనీ ఆరోపణలకు కౌంటర్ ఇచ్చేందుకు మీడియా ముందుకు వచ్చిన లావు తప్పు చేసి తనపై నిందలేస్తే ఎలాగని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ వ్యవహారంలో తన ప్రమేయం లేకున్నా తనను లాగారన్న లావు ఈ కథ వెనుక వారందరినీ బయటకు లాగుతానని, ఆ తంతు మొత్తాన్ని బయట పెడతానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పల్నాడు జిల్లా ఎడ్డవల్లి కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న శ్రీలక్ష్మి బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం నుంచి 5 కోట్లను డిమాండ్ చేసిన రజని చివరకు 2.20 కోట్లను తీసుకున్నారని చాలా కాలంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఆరోపణలపై ఇప్పటికే విజిలెన్స్ విచారణ చేపట్టి నిర్ధారించగా, తాజాగా ఏసీబీ కూడా ఈ వ్యవహారం నిజమేనని రజనీ సహా ఆమె మరిది నాడు విజిలెన్స్ అధికారిగా పనిచేసిన ఐపీఎస్ అధికారి పల్లె జాషువాలపై కేసులు నమోదు చేసింది. ఈ కేసులపై స్పందించేందుకు మీడియా సమావేశం పెట్టిన రజనీ లావు శ్రీకృష్ణ దేవరాయలపై సంచలన ఆరోపణలు చేశారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తానుంటున్న పార్టీలోనే ఎంపీగా ఉన్న లావు తన కాల్ డేటాతో పాటుగా తన ఫ్యామిలీ మెంబర్ల కాల్ డేటాను తీశారని ఆరోపించారు. దీనికి సంబంధించి తన వద్ద ఆధారాలు కూడా ఉన్నాయని ఆమె ఆరోపించారు. రజనీ ఆరోపణలపై లావు కూడా వేగంగానే స్పందించారు. చేతిలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందిన కాడికి దండుకున్నప్పుడు బాగానే ఉందని, కేసులు నమోదు అయితే బాధపడుతున్నారని లావు విమర్శించారు. అక్రమాలు చేసినప్పుడు తాను గుర్తుకు రాలేనన్న లావు నేడు కేసులు నమోదు అయితే మాత్రం తాను గుర్తుకు వస్తున్నానని నింద తన మీద వేసి తప్పించుకోవాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. అయినా తన వ్యక్తిత్వం ఏమిటన్న విషయం పల్నాడు జిల్లా వాసులకు తెలుసని ఆయన అన్నారు. ఈ కొత్త కథ వెనుక ఎవరున్నారో తనకు తెలుసని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్న వారందరినీ బయటకు లాగుతానని, ఇది ఎంత దాకా వెళ్తుందో చూద్దామని కూడా ఆయన వ్యాఖ్యానించారు. వాస్తవానికి ఇటు లావు అటు రజనీ ఇద్దరు 2019 ఎన్నికలతోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఇద్దరు వైసీపీతోనే చట్టసభల్లో అడుగుపెట్టారు. లావు నరసరావుపేట నుంచి ఎంపీగా గెలవగా చిలకలూరిపేట నుంచి రజనీ ఎమ్మెల్యేగా గెలిచారు. 2024 ఎన్నికల్లో దాకా ఇద్దరు వైసీపీలోనే కొనసాగారు. 2024 ఎన్నికల్లో వైసీపీని వీడిన లావు టీడీపీలో చేరి నరసరావుపేట నుంచే తిరిగి ఎంపీగా ఎన్నికయ్యారు. అయితే జగన్ ఆదేశాలతో చిలకలూరిపేట వదిలిన రజనీ గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తరువాత ఆమెపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. వీటిపై ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇస్తూ వచ్చిన రజనీ ఎప్పుడూ లావు పేరును ప్రస్తావించలేదు. ఇప్పుడు ఏకంగా ఏసీబీ కేసుతో ఆమె లావు పేరును ప్రస్తావించారు. దీనికి లావు కూడా ఘాటుగా రిప్లై ఇవ్వడంతో ఈ వ్యవహారం మరిన్ని మలుపులు తిరగడం ఖాయమేనని చెప్పాలి.